Why we are doing this is మన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక ఇంటర్న్ అమ్మాయిని, పీజీ చదువుతున్న ఇంటర్న్ అమ్మాయి దారుణంగా రేప్ చేయబడింది మరియు చంపబడింది. ఇంకెన్ని రోజులు ఈ దారుణాలు? బేసికలీ మేము ఫైట్ చేసేదంతా ఒకటే, we want a safe place to work, because ఆడపిల్లలు ఎవరైనా పని చేయాలి అన్నా, ఇంత డాక్టర్గా చదువుకొని మనకు మంచిగా సమాజంలో బతకాలి అన్నా కూడా మాకు పనిచేస్తున్న పే- చోటనే మనకు రక్షణ లేకుండా పోతుంది. Only we want is only the right place and safe place to work, because we have studied so much hard. ఇంత కష్టపడి చదివి మనం పనిచేస్తున్న చోటనే మనకు సేఫ్టీ లేదు, రక్షణ లేదు ఉమెన్గా పనిచేస్తున్నప్పుడు అంటే ఎందుకు ఇంత దారుణంగా ఇంత చదివి అవసరమా? So we want only justice for what we have happened. We advise, we ask only stop violence against doctors, and we want a very safe place to work in these hospitals. Then only we can provide our services to the humanity. ఇది మనదొక్కటే, డాక్టర్స్ ఒక్కరిదే కాదు, మొత్తం అందరూ కూడా సహకరించి అసలు ఏం జరుగుతుంది, డాక్టర్స్ మీద ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి అనేది చేసేసి, లేడీస్ గా మాకు ఈ వర్క్ ప్లేస్ లో compulsory we want safety and we want justice for the victim. తను వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారో మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలి. వాళ్ళకి సేఫ్టీ, జస్టిస్ జరగాలి. మేము కోరుకుంటున్నది అది.